శ్రీ ప్రకాష్ రెడ్డి కోట్ల కోట్ల జయసూర్య ప్రకటన నేను శాసన ఎన్నిక ఎన్నిక ఎంతో ఉన్నా భారత రాజ్యాంగం పట్ల నిజమైన శ్వాసము ఇదేత చెబుతానని భారతదేశ సౌభాగ్య అధికారాన్ని సమగ్రతను కాపాడుతున్నానని నేను స్వీకరించబోయే కార్యకర్తాన్ని నిలుస్తానని చెప్పి దర్శరాశిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కోట్ల దేశం ప్రకటించిన నేను నేను సమాన విమకాలు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తాన్ని సమాధానాలను పాటిస్తానని సంప్రదాయంగా గౌరవిస్తానని చెప్పి దేశరాశిగా ప్రమాణం చేస్తున్నాను శ్రీ జోగేశ్వరరావు వి